namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. కోల్కతాలో జరిగిన అమానవీయ సంఘటనకు స్పందించిన పొదిలిలోని వివిధ సంఘాలు డ్యూటీలో ఉన్నటువంటి మహిళా జూనియర్ డాక్టర్పై దారుణమైన హత్యాచారాన్ని ఖండిస్తూ ఈరోజు పొదిలిలోని వైద్య సిబ్బందిలోని శాఖలైన వైద్యులు, ఆర్ఎంపీ, పిఎంపీ వైద్యులు, డాక్టర్లు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు శాంతి ర్యాలీ నిర్వహించగా పొదిలిలోని ప్రముఖ స్వచ్ఛంద సేవా సంస్థ అయిన మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ పూర్తి సంఘీభావం తెలుపుతూ శాంతి ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పొదిలిలోని ప్రభుత్వ ఆసుపత్రి నుంచి మొదలైనటువంటి ర్యాలీ పెద్ద బస్టాండు మీదుగా చిన్న బస్టాండ్ వరకు నినాదాలు చేస్తూ డాక్టర్ మౌమితపై జరిగినటువంటి హత్యాచారాన్ని నిరసిస్తూ దోషులను కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది మరియు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
పై అత్యాచారం చేసి అతి దారుణంగా హత్య చేసినందుకు నిరసనగా దాన్ని ప్రొటెస్ట్ చేస్తూ ఈ ర్యాలీ చేస్తున్నాం. ఇండియన్ మెడికల్ సిబ్బంది అందరూ, అలాగే మానవతా సిబ్బంది కూడా ఇందులో పాల్గొన్నారు.
ధర్మంతో లోకల్ ఆర్ఎంపీలు మరియు విలేకరులు,
విలేకరులు, ఆర్ఎంపీలు అన్ని వర్గాల నుండి మాకు సపోర్ట్ చేస్తున్నారు, దీన్ని ఖండిస్తున్నారు.
ఆపాలి. వైద్య సిబ్బందిపై దాడులను ఆపాలి. స్త్రీలపై అత్యాచారాలు ఆపాలి. స్త్రీలపై అత్యాచారాలు ఆపాలి. We want justice. We want justice. We want justice. We want justice. మహిళా డాక్టర్లపై హింస.
వైద్య సిబ్బందిపై దాడులను ఆపాలి. స్త్రీలపై అత్యాచారాలు
ఆపాలి.
వైద్య సిబ్బందిపై దాడులను ఆపాలి. వైద్య సిబ్బందిపై దాడులను ఆపాలి. వైద్య సిబ్బందిపై దాడులను ఆపాలి. స్త్రీలపై అత్యాచారాలు ఆపాలి. స్త్రీలపై అత్యాచారాలు ఆపాలి.
మౌమితపై జరిగిన అత్యాచార హంతకులను
జస్టిస్.
స్త్రీలపై అత్యాచారాలు కలకత్తా దోషులను We want, we want, we want. వైద్య సిబ్బందిపై దాడులను, వైద్య సిబ్బందిపై దాడులను, స్త్రీలపై అత్యాచారాలు, స్త్రీలపై అత్యాచారాలు. We want.
మహిళలపై జరిగినటువంటి అత్యాచారాలను వైద్య సిబ్బందిని రక్షించాలి, వైద్య సిబ్బందిని రక్షించాలి, వైద్య సిబ్బందిని రక్షించాలి, వైద్య సిబ్బందిని. మౌమితాపై దాడులు జరిగినటువంటి వారిని శిక్షించాలి, శిక్షించాలి. మౌమితాపై జరిగినటువంటి దాడులను, మౌమితాపై జరిగినటువంటి దాడులను శిక్షించాలి, మౌమితాపై జరిగినటువంటి దాడులను. అత్యాచారానికి మనము నిరసనగా వారికి శాంతిని చేకూర్చాలనేటువంటి సందర్భంగా మనం ర్యాలీగా ఏర్పడి వారికి మౌనం పాటించడం కోసం మనము ప్రయత్నం చేస్తున్నాం. ఈ శాంతి ర్యాలీలో పాల్గొన్నటువంటి వారందరూ కూడా చిన్న బస్టాండ్ వరకు కూడా మనం ఈ ర్యాలీ కొనసాగుతుంది. మరి వారికి శాంతి చేకూరేదానికి ఒక 2 నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాము. మౌనం పాటించిన తర్వాత డాక్టర్ బాలయ్య గారు 2 నిమిషాలు వారిని ఉద్దేశించి మాట్లాడతారు.
దయచేసి అందరూ ఒక 2 నిమిషాలు అతి దారుణంగా హింసించి డ్యూటీ ముగించుకొని ఇంటికి వెళ్తున్న డాక్టర్ గారిపై అతి దారుణంగా హింసించి మానభంగం చేసి మర్డర్ చేసినటువంటి దోషులను కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా ఆమెకు న్యాయం చేకూర్చాలనే ఉద్దేశంతో మన దేశవ్యాప్తంగా వైద్య సిబ్బంది, మానవతా వాదులందరూ, అలాగే స్త్రీలను గౌరవించే వారందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దేశవ్యాప్తంగా దీన్ని చాలా బలోపేతంగా నిర్వహిస్తున్నారు.
మౌమిత యాక్చువల్లీ స్త్రీల కంటే ఎక్కువగా పురుషుల్ని ఎడ్యుకేట్ చేస్తే స్త్రీలకి గతి పట్టదని నేను అనుకుంటున్నాను. ఎనీవే, కోల్కతా కేసులో, రేప్ కేసులో we want justice for Doctor Moumita గారు.
అంటే మనకి ఈ నెలలో 9వ తేదీన వెస్ట్ బెంగాల్లో జరిగిన మౌమిత అత్యంత దారుణమైన హత్యాయుతం చేసి హత్య చేసిన సంఘటన విషయంలో ఈరోజు 17వ తేదీన పొదిలి పట్టణ ప్రాంతంలో వైద్యులు, వైద్య సిబ్బంది, తర్వాత మానవతా స్వచ్ఛంద సంస్థ వారు సంఘటితంతోనూ మిగతా పొదిలి పట్టణ ప్రజలు, మీడియా ప్రతినిధులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. ఇది ఎంత ఘోరం అంటే చదురుమ
దోషులను, కలకత్తా దోషులను, స్త్రీలపై అత్యాచారాలను, స్త్రీలపై అత్యాచారాలను, We want, we want. వైద్య సిబ్బందిపై దాడులను, వైద్య సిబ్బందిపై దాడులను, వైద్య సిబ్బందిపై దాడులను. We want, we want, we want.
చనిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారా? ఏదో నష్టపరిహారం 10 లక్షలు చెల్లిస్తామని చెప్పటము అది నీతి బాహ్యంగా ఉంది. ఆమె చెప్పే మాటలు చూస్తుంటే గిన ఇప్పటికైనా వాళ్ళ మీద శిక్ష, వాళ్ళ కఠినంగా, ఈ దుర్మార్గులను కఠినంగా శిక్షించాలి. ఒక